గోమాత.
నూట పదిహేడవ రోజు గోరక్ష మహాపాదయాత్ర. నిన్న రాత్రి ఒంగోలులో కాకతీయ వృద్ధాశ్రమంలో పడుకున్నాము. ఉదయాన్నే బయలుదేరితే చూస్తే మొత్తం మంచు. ఐదింటికి ఐదున్నర కావస్తుంది, చాలా మంచు స్వామి. ఈ మంచులో మేము పాదయాత్ర మొదలు పెడుతున్నాం. ఈరోజు టంగుటూరు మధ్యాహ్నానికి, సాయంత్రానికి సింగరాయకొండ దాదాపు ముప్పై ఐదు కిలోమీటర్ల పాదయాత్ర చేయాలి స్వామి ఇక్కడ నుంచి. అదేవిధంగా ఈరోజు ఒంగోలులో శివపార్వతి గారు ప్రకృతి రైతు, వారు ఏడు రకాల వరి విత్తనాలతో ఏడు రకాల వరి ధాన్యం పండించారు, పండిస్తున్నారు. వారు ఇక్కడ గ్రామ భారతి ఆర్గానిక్ స్టోర్ నడుపుతున్నారు. ఈ స్టోర్లో వాళ్ళు ఈరోజు ప్రత్యేకంగా గో ఆధారిత వ్యవసాయంతో చేసిన వస్తు మన పంటలతో భోజనాన్ని ఈరోజు హోటల్ ఒకటి ప్రారంభిస్తున్నారు గ్రామ భారతి ఆర్గానిక్ స్టోర్ వారు. దానికి ప్రత్యేకంగా నన్ను ఆహ్వానించడం జరిగింది. ఇక్కడ ఈరోజు గోభక్తులు, రైతులు చాలా మంది విచ్చేస్తున్నారు. ఉదయం పదకొండు గంటలు మీ చేతుల మీదుగా ప్రారంభించాలి గురువు గారు అని చెప్పి వారు ఈరోజు నేను వస్తున్న డేట్ చూసుకొని మరీ పెట్టుకున్నారు. శివపార్వతి గారు, కిషోర్ గారు, వారి దంపతులు ఈ కార్యక్రమం పెట్టుకున్నారు. అక్కడ దాని అక్కడ గోవు గోవు అవును వ్యవసాయం కోసం చర్చలు చేసి మేము మళ్ళా అక్కడ నుంచి బయలుదేరుతాం. ఈరోజు ప్రతి ఒక్క రైతు కూడా ఇలాంటి స్టోర్స్, ఇలాంటి భోజన హోటల్ పెడితే చాలా బాగుంటుంది. భారత్ మాతాకి, గౌ మాతాకి, గౌ మాతాకి, గౌ మాతాకి. జై గో మాతా. జై గో మాతా.